తీ చూడు. చేయి పెడితే.
డబ్బులు. మనం నైట్ 500 కదా వేసినాము, 1000 రూపాయలు వచ్చింది డబ్బులు.
చేస్తా బిడ్డ. అమ్మ, మీ అమ్మ ఒకతే ఉంటుంది కదా, ముందే దాని కండ్లు కనపడవు.
కొంతసేపు ఉండొచ్చు కదా నాన్న, మీ అల్లుడు వస్తే ఏమైనా డబ్బులు ఇచ్చి పంపిస్తాను నీకు.
లేదు నాన్న. లేదమ్మా, అట్లా కాదు నాన్న, జాగ్రత్త అమ్మ, నువ్వు బాగుండు. అదే ఎందుకంటే మీ అమ్మకే కండ్లు కనపడవు. అది సాయంత్రం అయితే మబ్బు అవుతుంది, ఇక బస్సు వస్తుంది, నాకు పోయేసేలేమ్మా.
సరే జాగ్రత్త జాగ్రత్త
మన జాగ్రత్త నాన్న నువ్వు. ఆ?
ఏమే కంట్లోకేమో ఉప్పురాయిన పడిందే, మా అత్తారంగా కారస్తాను అలాంటి దిక్కుమాలిన సీరియల్ చూసి సస్వే.
నాన్న ఇట్రా నాన్న.
బిడ్డ
యాల ప్రయాణమైనోడు మరి వెనక్కి రాకూడదు, అట్లే పోవాలి. ఇంకా మళ్ళీ ఎందుకు పిలుస్తావు?
ఏమండి అది కాదండి, మా నాన్నకి ఏమైనా డబ్బులు ఉంటే ఇవ్వండి.
నాకు తెలిసే మీ ఎవరు పట ఛార్జీలు కూడా గతి లేని కొంప మీదే. ఈ బాబు మకానికి.
ఏమండి కాదు, 10 రూపాయలు కాదండి, ఇంట్లో గ్యాస్ కూడా అయిపోయిందంట, ఒక 1000 రూపాయలు ఇవ్వండి.
ఇంట్లో గ్యాస్ అయిపోయిందని ఒకటి, వానికి గ్యాస్ పట్టిందని ఒకటి, ఆ ముసలినా కొడుకు ఆ కక్క ముక్క మసాలాలు తినేది ఇడిచిపెట్టమని. పట్ట ఇంకో 100 రూపాయలు తీసుకో.
100 రూపాయలు కాదు, ఇక్కడ ఎంత ఇక్కడ ఇచ్చేసి.
ఇదేందో ఇది?
నాన్న నాన్న నీకు ఎప్పుడైనా డబ్బులు అవసరం ఉంటే నాకు ఫోన్ చేయనా, ఒక్క ఫోన్కే చేయనా, నేను మళ్ళీ నీకు డబ్బులు పంపిస్తాను.
అమ్మా వద్దు తల్లి, నువ్వు కూడా బాగుండమ్మా, బాగుండు తల్లి.
నేను దాచిపెట్టుకున్న డబ్బులన్నీ నీకే ఇస్తాను.
అలి వనక కొంపలో కూడా ఉన్న గువ్వలాగా కో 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 అనుకుంటా అక్కడ పంపి అంటే చూడిది. లోకంలో లేని తండ్రి దీనికే ఉన్నాడా? ఏదా కాకమ్మ గువ్వమ్మ ఏడు మిడిచా పంపి, ముసలి గుడ్డిది ఉంటే సస్తది.
నాన్న నీకు ఎప్పుడు అవసరమైనా ఒక్క ఫోన్ చేయనా, దాచిపెట్టుకున్న దుడ్డన్నీ నీకే ఇస్తాను, మీ అల్లుడికి తెలియకుండా, సరేనా?
వద్దు నాయనా, మీరు బాగుంటే చాలమ్మా. ఒక వాడు ఏదైనా కష్టాలు ఏమన్నా కూడా భరించుకో తల్లి. అమ్మా నువ్వు బాగుంటే తల్లి. అమ్మ నాకేమొద్దమ్మా, పొద్దు పోతుందమ్మా,
ఏమే ఆ ముసలి బస్సు టైం అవుతుందంటే ఆ కాకమ్మ గువ్వమ్మ ఏడుపులు ఏడుస్తున్నారు.
బస్సు వస్తుందమ్మా, పోతానమ్మా.
జాగ్రత్త నాన్న,
అవునమ్మా
పంపి ఏ ముసలా
అవసరమైతే ఫోన్ చేయనా, పంపిస్తాను.
పోతానమ్మా, ఎదురు చూస్తుంటుంది ముచ్చట్లు.
ఫోన్ పే చేస్తానా?
పోతానమ్మా.
కొంచెమన్నా అరవతెరు లేదా? బస్సు టైం అవుతుంది. మీ అమ్మ గుడ్డిదే, ఆమె బుడ్డి అంటించుకునే కూడా రాదు. ఈ అబ్బ బుడ్డి కల్లా.
అదేంటండి మా నాన్నతో మాట్లాడుతుంటే ఇట్లా తిడుతున్నారు?
మీ జీవితం కట్టి కాలే వరకు కూడా పుట్టింటి పైన యావ సాయుధం మీకే. కొంపలోకి తగలేడు, చిన్న పని పోయేస్తా పో. డబ్బులని ఇచ్చింది కాక ఇంకా మా నప్పి అయింది నప్పి. అమ్మో అమ్మో పో. ఇది తీసుకొని ఆ రోడ్డు మీద ఉండు నువ్వు, పెద్ద మోపు ఎత్తుకొని వస్తా. ఆడేసి నువ్వు ఇంటికి పోమా, నువ్వు ఎత్తుకొని పోవద్దు.
వద్దు వద్దులే, నేను మీ ఇంటికే వేసిపోతాను.
పో.
తినాక పొలం పనులు చేసే చేత కావు కానీ.
రే వీరా, రే ఈరా రే,
దొడ్డబ్బా, ఏమి ఇట్లా మా సెంతికో ఇంత దూరం వచ్చినావే, బాగా వచ్చినావు మా.
నీకోసమే వస్తున్నాపా, నీకోసం
అవునా, సరే గాని మా అమ్మ ఎట్లుంది?
మీ అమ్మ కోసమే చెప్పేకేనప్ప నీతోకొచ్చింది. ఎన్నిసార్లు ఫోన్ చేసి చేసి చాలా అయిపోయిందంట పాపము. ఆ రింగ్ అవుతుందంట ఎత్తరంట, రింగ్ అవుతుందంట ఎత్తరంట.
ఏం లేదా, నా ఫోన్ ఇంట్లో పెట్టినా కదా, మా అమ్మ నంబర్ చూసేదానికే దానికి రిమ్ము తెగులు పుట్టింటది అది. అది మా కొంపోలు ఫోన్ అంటే ఎత్తది, వాళ్ళ నాయనది అయితే ఎత్తుతుంది అది. ఇంతకీ ఏమైంది మా అమ్మకి?
ఏమో కానీ ఏమి ప్రాణం బాగలేదప్పా, చాలా బాగలేదు. పెద్ద ఆసుపత్రిలో చూపిస్తే వాళ్ళు ఏమన్నారు, పట్టాను పోయి పెద్ద ఆసుపత్రి చూపియండి, ఈడు కాదని చెప్పినారంటప్పా.
పట్నం హాస్పిటల్ పొమ్మన్నారా మా అమ్మని? మరి మా అమ్మ ఫోన్ చేస్తే దీనికి ఏం రోగం వచ్చిందని ఫోన్ ఎత్తి చెప్పలేదు నాకు ఒక్కూత కూడా. ఎంత పని అయింది కదప్పా. ఇప్పుడు ఏమంట?
ఏం లేదప్పా, చాలా బాగలేదప్పా, ఏమో ఇప్పుడు రేపు అనేటట్టుంది. ఏమన్నా డబ్బులు తీసుకొని పట్టణానికి తోలుకొని పోతే ఏమన్నా సరిపోతుంది ఏమో అట్లా అనేది.
దొడప దొడప, నా పిల్లం దగ్గర ఏమి నావి 10,000 దుడ్లుండాయి, తీసుకొని వచ్చి మా అమ్మని గడ్డికేసుకుంటాను.
అదే అర్జెంట్ పోయిరా, ఇంకొక అర్ధ గంట ఉంటానప్పా నేను, మా వాళ్ళు ఉండారు మాట్లాడిచ్చి వస్తాను నేను.
నువ్వు ఏం చెప్పోతావు ఊరికి? సరే, ఇప్పుడు నేను గబ్బక్కనపై దుడ్లు తీసుకొని వచ్చి నీకు ఇస్తా మా అమ్మకి. నేను నా పిల్లం సర్ది చెప్పుకొని వస్తా.
అట్లే చెయ్యి, అట్లే చెయ్యి, నువ్వు ఆడు ఉండు అట్లయితే.
మా అమ్మ పానమే బాగాలేక ఫోన్ చేస్తే ఇది నా పిల్లం ఒక మాట కూడా చెప్పలే. వీళ్ళ నాయనకి అయితే మాత్రం 10 సార్లు చేస్తుంది. ఏంటో ఇవి ఇంత అధ్వానంగా తయారై సచ్చింది ఇది. దీన్ని నరికి పోగులు పెడతాను ఇప్పుడు. మా అమ్మ నోటి బాగా చేసుకొని వస్తా, తర్వాత చెప్తా. ఏమే ఏమే కాదా, నీకు విషయం తెలుసా? మా అమ్మ ప్రాణం బాగాలేదంట, ధర్మాసుపత్రిలో ఉందంట. మా ఊరోళ్ళు చెప్పినారు. ఆ 10,000 ఉన్నాయి కదా, అవి తీసుకుని అబ్బా అయ్యే ఆడ మా అమ్మకి హాస్పిటల్లో చూపించుకొని మా అమ్మని గడ్డికేసుకొని వచ్చుకుంటా.
ఏంది 10,000? అయినా మీ అమ్మకి ఏమైంది? బాగా గుండ్రాయి ఉన్నట్టుంది కదా దిట్టంగా. 10,000 ఇల్లండి, 10,000 ఎక్కడి నుంచి తీసుకురావాలి నీకు 10,000?
కాదు, నేనేమన్నా మీ నాయన సొమ్ము, నీ సొమ్ము, నీ ఎనభారం సొమ్ముకి అడిగితేనేమన్నా? నా సొమ్ము నాకు ఇచ్చేకి ఏందే నువ్వు దాపెట్టిన దానివే? ఓ మర్యాద కాదు, 10,000 తీసుకుని అప్ప.
నీ సొమ్మే కాదు అది, నాకు కూడా హక్కు ఉంటది. నీకు భార్య నేను, మర్చిపోయినా ఆ విషయము?
మరి అట్లయితే మీ అప్ప ఆ ముసలోడు ముక్కలు కొరికి ఇంత మసాలాకి పోయి అన్ని డబ్బులు ఇచ్చి సస్సివే. ఏం మా అమ్మ ఈరోజు ప్రాణం బాగాలేదు, ధర్మాసుపత్రిలో ఉందంట, ఏం ఈయనంటావా?
మా వాళ్ళకి మీ వాళ్ళకి ఒకటేనా? మీ ఫ్యామిలీ అంతా డ్రామా ఫ్యామిలీనే, అంత నాటకాలు ఆడుతున్నారు.
మాది నాటకాలు కొంపే మాది. మీ నాయనదైతే ప్రాణము, మా ఆయనదైతే ప్రాణం కాదు. మీ నాయనకి బాగాలేదంటే మాత్రం ఎక్కడ లేని ప్రేమ మా కొంపోలకు మాత్రం లేదు కదా. ఇస్తావా ఇవా?
నా దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు. మొన్ననే మా నాన్నకి ఇచ్చినాను. నువ్వు ఇంకొకసారి డబ్బులు అడగదు నాకు. లేవు పో నాతో, లేవు.
లేవు కదా, లేవు కదా, ఇదే గుర్తుపెట్టుకో.
ఏం వీడు ఎంతసేపు వీడు, కాసుకొని కూర్చొని కూర్చొని చాలా అయిపోయా, బస్సు వచ్చే టైం అయిపోయింది, వీడు చూస్తే రానే రాలేదు వీడు.
దొడ్డప్ప, దొడ్డప్ప, అది 10,000 ఇమ్మంటే నా పెళ్ళాము దాన్ని నాయనకి ఇచ్చి సచ్చినా అని సుళ్ళు కూతులు కూస్తాంది. మా అమ్మ కంటేనే ఒక మాట ఇంది పెద్దయ్య అది.
కాదురా, ఎంతో ప్రేమగా ఎంతో గారభంగా ఒకగానొక కొడుకని మీ అమ్మ ఎంతో పెంచితే నువ్వు తీసుకొని పెండ్లాం చేతిలో పెట్టి పోద్దు అమ్మ అంటే అమ్మ ఇంటికి ఇస్తుందిరా? నీకు ఉండాలిరా తెలివి. ఎవడన్నా పెండ్లాం చేతిలో పెడతారు, అంత ఇంత నువ్వు పెట్టుకోవాలిరా. అరే నీ అంత అధ్వానం తయారైపోతే ఎట్లా మళ్ళీ ఇప్పుడు నేను పోవాలా ఉండాలా?
ఏం చేసావు దొడ్డప్ప? ఆ రోజే చెప్తే ఉన్న ఒక ఎనగొట్టిని కట్టేస్తే బాగా గడ్డి ఉండే కాడ కట్టేయాలని చెప్పి దాని కొంపకి ఇల్లరికి ఇచ్చి సచ్చిరి. దాంతో సంపాదించిన దుడ్లన్నీ దాని నోట్లోకి పోసి అది చూస్తే వాళ్ళ ఇంట్లో పోస్తున్నా అంటుంది. ఈరోజు మా అమ్మని గడ్డికి వేసుకుంటా అంటే ఒక మాట కూడింది అది.
ఏందరా నువ్వు తల్లిని కూడా కాపాడుకోకున్నాడు పోయి పెండ్లాం ఊర్లో పడి ఉండేది, మళ్ళీ తల్లి వస్తాదేమరా నీకోసము.
దొడ్డప్ప, దొడ్డప్ప, ఇది ఒక్కసారి ఒక సాయం చేయి దొడ్డప్ప. నీతేమన్నా దుడ్లు ఉంటే గినా ఫస్ట్ మా అమ్మని పట్టణం తీసుకొని పోయి చూపి. నేను 2 రోజుల్లో నీ దుడ్లు సర్దుతా.
ఎట్లరా సర్దు అట, నేను మందు తెచ్చే పెట్టుకొని ఉండాను, ఎట్లా నేను తోలుకొని పోయి చూపిస్తారా? 2 రోజులు కానీ 3 రోజులు కానీ చూస్తాను. నువ్వుగా ఏమో మళ్ళీ ఇదైపోతే మళ్ళీ నీ ఇష్టం చూడు, మకం కూడా చూడలేవు నువ్వు.
చూడు దొడ్డప్ప, దుడ్లు ఎట్లా తిరిగి తీసుకొని వస్తా. నువ్వు పో, నువ్వు పోయి ఫస్ట్ మా అమ్మకి బాగా చెప్పి.
నేను ఎట్లా నేను చేపిస్తాను, చూపిస్తాను, నువ్వు జల్దీ రా అంతే.
సరే వస్తా.
జల్దీ రా, జల్దీ రా.
అందుకే అనేది పెద్దలు, సౌందర్య లాంటి కోడలైనా సావిత్రి లాంటి అత్తైనా పచ్చిగడ్డేస్తేనే భగ్గంటది. చి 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 చి. ఏమే మీ ఇంట్లో వాళ్ళకి బాగాలేదంటే నక్కలాగా మూలుగుతావు, మా ఇంట్లో వాళ్ళకి బాగాలేదంటే నా మీదే బౌ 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 అని మరుగుతావా? ఎట్లా తిరిగి తిప్పేస్తానే, 3 రోజులకి తిప్పేస్తా, మా అమ్మని గడ్డకేసుకుంటా.
ఆ, ఏంటండి?
ఉప్పు తేపో, ఉప్పు తేపోయే నీతో పని నీకు.
దేనికి?
కూర్చో, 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 కూర్చో. పట్టు. ఈ ఉప్పు ఈ కుండలోకి వెయ్యి.
తిక్కగిన పట్టిందా నీకు? ఉప్పు దీంట్లోకి ఏమంటున్నావు? మీ అమ్మకి బాగలేదని తలకాయ చెడిపోయింది ఏమి?
అవునా? మీ నాయనకు బాగాలేకపోతే పోతా నీ తలకాయ బాగా పని చేస్తుంది, మా అమ్మకి బాగాలేకపోతేనే నాకు తలకాయ చెడిపోతుంది. తిక్కదానా, మా వంశపు కుంట ఇది. ఇందులో ఇప్పుడు నేను పట్టుకో చెప్తా, పట్టుకో. ఎంత ఉంది?
500.
దీంట్లో పెట్టినానా?
ఉమ్.
వేసినానా?
ఉమ్.
ఏమే ఇటా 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 ఇటా.
ఆ.
దీన్ని మూలు పెడదామా?
ఉమ్.
వాకిలు వేసుకో. ఇంకా మనం రేపు పొద్దున్న వరకు బయట ఇంకా మాట్లాడు ఇంకా. అమ్మా.
ఏంటండి పొద్దున పొద్దున్నే కుండ తీసుకొచ్చినావు?
ఏమనుకుంటా, మా వంశపు ఆస్తిది తీర్చుడు. చేపెడితే
డబ్బులు. మనం నైట్ 500 కదా వేసినాము, 1000 రూపాయలు వచ్చింది డబ్బులు.
అవునా, నీ కళ్ళే చీకట్లో గుడ్ల గూబ కల్లాగా ఉబ్బుతానే. అదే మా వంశమాతే. తే నీకు ఇచ్చలైతే పో, ఈ కుండాడు పెట్టు, మరి రాత్రికి పెట్టాల.
అమ్మయ్య, ఈ కుండలో అంత పవర్ ఉందా? ఏమోలే, 1000 రూపాయలు వచ్చింది.
ఏమే ఆ కుండ తీసుకొని రా, మరి పగలగొట్టేవే. మా వంశం చరిత్ర అంతా దాంట్లోనే ఉంది. తీ, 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 తీ. దీంట్లో పెట్టు, దీంట్లో పెట్టి ఆ మూల పెట్టు, ఆ మూల పెట్టు.
ఓకే,
మరి ఓపెన్ చేయొద్దే, ఓపెన్ చేయొద్దు.
సరే సరే.
అప్పో దాని మూల పెట్టు. అమ్మా. ఏమే ఆ కుండి తీసుకో, కుండి తీసుకో, కుండి తీసుకో. రా, రా. ఇదే అమ్మా. బంగారు కొండ, నీ అమృతమైన చేతులతో ఓపెన్ చెయ్యి. ఏమి
మనం ఒక వాచి కదా వేసినాం, రెండు వచ్చినాయండి.
మరి ఏమనుకున్నా, ఇది మా వంశం చరిత్ర.
ఏవండి ఏవండి, మనము ఇట్లా నైట్ పెట్టి పొద్దున్న చూడుకోకుండా పొద్దున్న పెట్టి సాయంత్రం తీసుకుందామండి. అట్లా దండిగా డబ్బులు పెట్టి దండిగా సంపాదిద్దాం. నాకు ఒక డైమండ్ రింగ్ కొనిండి, సరేనా?
ఎంత ఉందే నీకు ఆశ, చంద్రముఖి కళ్ళల్లో కన్నా నీ కళ్ళల్లోనే కనిపిస్తాండేది నాకే ధనం ధనం అని. సచ్చినా దయ్యమై పడతావేమో. బాగుందా?
సూపర్ ఉన్నాయండి.
అవునా, నీ చేతికి బాగా కమ్మ సరిపోతాయి.
అండి ఇప్పుడు ఇవి రెండు పెట్టేసి సాయంత్రం చూద్దామా, 4 వచ్చింటాయి. ఓకేనా?
ఆశకి అద్దుండాల, మనసుకి పొద్దుండాలి ఆడన్నా. ఇది అట్లా కాదు, రాత్రికి పెడితేనే పొద్దునకి అయ్యేది, పొద్దున పెడితే రాత్రికి కాదు. అట్లా కుండా కాదు ఇది. ఓ ఇది నీకు అంతగా కావాలనుకుంటే ఈరోజు నీకు నచ్చింది పెట్టుకో పట. ఓ నేను బయట ఊరికి పోయి వస్తాను. పొద్దున కల్లా వస్తాను, నేను వచ్చేంత వరకు తీయొద్దు.
సరే.
పో పో.
ఓరి నా పిచ్చి నా మొగుడా, నువ్వు వచ్చేది రేపు కదా. నీలా నేను 500 50 వాచ్లు పెట్టండిరా పిచ్చి నా కొడుకా. నేను చూడు 10,000 వేసి 20,000 సంపాదించుకుంటా. అది నువ్వు వచ్చే లోపలే చేస్తా ఈ పని. చూడు ఇప్పుడు, ఇప్పుడు చూడు ఏం చేస్తాను.
పొద్దున కల్లా 20,000 అవుతుంది. 10,000 పెట్టినాను కదా, 20,000 అవుతుంది. మా ఆయన వచ్చే లోపల తీసుకుంటా, తీసుకుని మంచి షాపింగ్ చేస్తా.
ఏమే?
ఆ.
కాదు, అంత పొద్దు తెలుకోకుండా పనుకొని సచ్చినావా? సూర్యుడు చూడు నడినెత్తుకొస్తున్నాడు, ఈ టైం అయింది. అందరు అమ్మలక్కలు ముగ్గులేసి పేడలోకి పనులు పోతుంటే నువ్వు ఇంకా అంశ మాదిరి పనుకున్నావు ఇట్లా.
అయినా నువ్వేంది అప్పుడే వచ్చేసినావు?
టైం ఎంత అయింది తెలుసా? 50 కల్లా అన్నావా, అతరంగా నిద్రపోతాంట. రాత్రి నీకేదో పెట్టుకున్నావు లేదా?
పెట్టుకున్నానండి, మర్చిపోయినాను.
కాదు, రాత్రి నీకే చెప్తే కదా, ఏం పెట్టుకున్నావు?
నేనేదో పెట్టుకున్నా, నీకు చెప్పను.
<laughs> ఇటు ఓపెన్ చేయాలమ్మా బంగారు.
నేను చూపిను, మళ్ళీ మీరు అడుగుతారు.
<laughs> మొగుడు నీ సొమ్ము ఎప్పుడైనా తిన్నాడేమే? మన మా అమ్మకి 10,000 ఇమ్మన్నా నువ్వు వీలే దాపెట్టుకున్నావు కదా, మరి నేను ఏమన్నా అంటున్నామ్మా?
మరి అడగకూడదు. సరే సరే కానీ తీస్తాను, మరి నువ్వు అడగకూడదు చెప్తున్నా.
సరే. నేను నాకు రూపాయి కూడా నువ్వే మొత్తం నువ్వే తీసుకా. తీసుకొని మీ నాన్న చూపియా గ్యాస్ అంట.
ఏమండి?
ఎందుకు ఏడుస్తానా? ఏమైంది? రాత్రి 50 రూపాయల నోట్లు పెట్టినట్టున్నావు, దండిగా 50 నోట్లు అయినాయి కదా బే. దండిగా 50 నోట్లు అయినాయి. అబ్బబ్బబ్బబ్బ, ఏం అదృష్టం బే నువ్వు.
మీరు నాకు మొన్న 10,000 ఇచ్చినారు కదా, మళ్ళీ మీ అమ్మకి హెల్త్కి చూపిస్తానంటే నేను ఇవ్వలేదు కదా.
అవునవునా, వీలేదు కదమ్మా, మా అమ్మ గుండ్రాల్లాగా ఉందంటివి.
ఆ 10,000 ఇంకొక 20,000 అవుతుందని చెప్పి దీంట్లోకి వేసినానండి.
అంటే ఆ 10,000 ఈ కుండలో పెట్టినావు అంటే 500 నోట్లు కదా అవి.
దీంట్లో 50 రూపాయల నోట్లు వచ్చినాయండి.
500 నోట్లు 50 నోట్లు ఎట్లయినా?
ఏమో అండి.
నేను కనిపెడతాను, కళ్ళు మూసుకొని కుండ పైన చేతులు పెట్టు పెట్టు పెట్టు, కళ్ళు మూసుకో, ఆ చేయి కూడా పెట్టు. తీయ, ఇంకా నాకు అర్థమైంది.
ఏమండి, 500 రూపాయల నోట్లు వస్తాయి మళ్ళీ చెప్పండి.
జై దుర్మార్గపు బుద్ధి దానా, గుజుడి బుద్ధి పోనిచ్చుకోవే.
ఏం మాట్లాడుతున్నావండి? నా డబ్బులు పోయినాయని నేను బాధలో ఉన్నాను.
అది కాదే, నాలాంటి పుణ్యాత్ముడు మీ నాయనకి బాగాలేదంటే దుడ్లు ఇస్తు కదా, అందుకు మంచి మనసు ఉంటేనే దీంట్లో డబుల్ అవుతాయి. మా అమ్మకి ధర్మాసుపత్రిలో ప్రాణం గడ్డికేసుకుంటానంటే లేవని కూసు కదా, గుజడి బుద్ధి పెట్టుకొని, అందుకే నీ దుడ్లు 50 అయినాయి. పో, ఇవి తీసుకొని షాపింగ్ చేసుకో, మీ నాన్నకు గ్యాస్ తెచ్చుకో, నీ నెత్తిని పెట్టుకొని చల్లుకొని ఊరేగు. దూరం మార్గ బుద్ధి దానా, పద కొండ జాగ్రత్త పెట్టు, పో.
లోపల బయటకు వచ్చావు అనుకో, నీ కాలు ఇరగొడతా. ఇప్పుడు ఈ డబ్బులు తీసుకొని పోయి మా అమ్మని గడ్డికేసుకుంటా. తిక్క కుదిరింది గుజిడి మకం దానా. ఫ్రెండ్స్, అండ్ చూశారు కదా, ఉప్పు కుండలో డబ్బులు అని అమ్మ కోసం అని, కొంచెం సెంటిమెంట్ కూడా మిక్స్ చేద్దామని వీడియో అలా అయితే తీసినాం అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు తప్పకుండా చూడండి, 10 మందికి షేర్ చేయండి, నవ్వండి, నవ్వించండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. మీ వీరా. బాయ్.